హాయ్ అండి. గేమ్ చేంజర్ అనే సినిమా ఎంత అటర్ ఫ్లాప్ అయిపోయిందో, పైగా వచ్చిన రెవెన్యూస్ కంటే కూడాను నూట ఎనభై ఆరు మొదటి రోజు నూట ఎనభై ఆరు కోట్లు వసూలు అయినాయి, నూట ఎనభై కోట్ల వసూలు అయినాయి అని నిర్మి ఏదైతే ప్రొడక్షన్ ఆఫీస్ ఉందో దానిలో నుంచి అక్కడి నుంచి కూడాను చాలా వచ్చినాయి, చాలా వస్తున్నాయి. కానీ నిజానికి వచ్చి వచ్చిన ఒక యాభై లోపే మొదటి షోలోనైతే యాభై మందే వచ్చారు అనేది మనకి ప్రత్యక్షంగా చూసిన చూసిన సాక్ష్యాధారాలు చూసి బట్టి తెలుస్తున్నదనమాట. అయితే ఇది ఎందుకు ఇంత డిజాస్టర్ అయింది? ఇది ఎంతో బాగా ఒక రకమైన గేమ్ చేంజర్, అబ్బో చాలా గేమ్ చేంజర్ అంటే ఏంటంటే వాళ్ళ మనసులో ఉద్దేశం ఏంటంటే ఒక ప్రభుత్వం బాగా చాలా మంచి ఒక ఊపులో వెళ్ళిపోతున్నది, ఒక మంచి స్పీడ్లో వెళ్ళిపోతున్నది, దాన్ని ఆపేయాలి, దాన్ని దాని స్పీడ్ చేంజ్ చేంజ్ చేయాలి అన్నట్టుగా ఉంటే మనం వేరే రకంగా ఇంకొక రకమైన మనం మన మన ప్లాన్లు స్కీములు అవి తయారు చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఏంటంటే గేమ్ చేంజర్ని గేమ్ చేంజర్ అనే వాటిని గురించి ఆలోచిస్తారన్నమాట. అట్లాంటిదన్నమాట. అంటే ఏంటంటే తోటి నటులు ఉన్నారు, సొంత ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళకంటే మనం ముందు వెళ్ళిపోవాలి, ముందు ముందు వరుసలో ముందు పరుగు పందాల్లో మనమే నంబర్ వన్లో ఉండాలి అనే ఒక రకమైన ఆలోచనతో ఆలోచన ఉండటం మంచిదేను. పోటీ పోటీ పోటీకి చెందిన ఒక ఒక రకమైన ఒక మనస్తత్వం ఉండటం మంచిదే. కానీ ఏంటంటే ఆ పోటీ ఆ ఆనందకరంగాను ఆహ్లాదకరంగాను ఆరోగ్యకరంగాను ఉండాలంటాను. అయితే పాన్ ఇండియా లెవెల్లో కంటే ఉన్న ఉన్న మన మనకి తెలిసిన మనం మనకి మనకి అందుబాటులో ఉన్న స్టార్ల కంటే మనమే చాలా ఏదో చాలా గొప్పగా ముందుకెళ్ళిపోదాం అనే ఉద్దేశంతో కథని రకరకాలుగా రకరకాలుగా కిచిడీ చేసి పారేశారండి. యాక్చువల్గా చెప్పాలంటే ఏ ఒక బ్యూరోక్రాటు, ఒక టిఎన్ శేషన్ లాంటి వాడు అనుకుందాం అను ఆ కథ ఆ కథనగా తీసుకోవాలి. ఆయన ఎంత గొప్ప మహానుభావుడు, ఆయన ఆయన సం ఎలక్షన్ దీనిలో ఎన్నిన్ని సంస్కరణలు తీసుకొచ్చాడు. అసలు ఒక టైంలో అసలు ఆయన్ని చూస్తే గవర్నమెంట్లో ఉన్న పెద్దలు కూడా గజగజ వణికిన ఒక క్యారెక్టర్. అంటే ఆయన చివరి దశలో ఒక అనాథ శరణ శరణ ఆర్ఫ ఆర్ఫరేజ్ కాదు, ఓల్డేజ్ హోమ్లో చేరి ఆయన అంటే ఆయన ఆయన అంత గొప్ప మహానుభావుడు అంటే అసలు నిజంగా ఆయన సంస్కరించింది ఎలక్షన్ వాటినే కాదనమాట, ఎన్నికల కమిషన్నే కాదు, ఆయన జీవితాన్ని కూడా సంస్కరించుకుని ఆయన ఒక రోల్ మోడల్ లాగా మనకి కనిపిస్తాడు. ఆయన పిల్లలు లేరు లేరు భార్యాభర్తలు ఇద్దరు కూడాను ఓల్డేజ్ హోమ్లో వెళ్ళిపోయారు. మంచి అంటే ఓల్డేజ్ అంటే ఏదో థర్డ్ క్లాస్దో థర్డ్ క్లాస్ది ఏదో చిన్న రూమ్లో ఒక ఇనప మంచాలు ఉన్నవి ఎట్లా అలా కాదు, చక్కగా ఒక మంచి చక్కటి ఓల్డేజ్ హోమ్లో ఆయన. అయితే అట్లాంటిది తీసుకోవాలి. చక్కగా ఆయన ఏంది ఏమి ఏమి చేశాడు, ఏమి నేర్పారు, మనం ఏమి నేర్చుకున్నాము, రాబోయిన ఆయన తదనంతరం వచ్చిన ఎలక్షన్ కమిషనర్లు కానీ లేకపోతే ఆఫీసర్లు కానీ ఏమి నేర్చుకున్నారు అని అది చెప్పాలి. కానీ అది ఒక ఇతివృత్తం అక్కడ తీసుకుని జగన్మోహన్ రెడ్డిని గుప్పించారు, దానిలో క్యారెక్టర్ని గుప్పించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఎగతాళి చేయటము, జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ని ఒక కించపరిచేలాగా చేయటం, ఇవన్నీ చేస్తే యాక్చువల్గా సినిమా ఎందుకంటే తీయటం, ఇంత ఖర్చులు పెట్టి తీసామని చెప్పటం ఎందుకు, ఇంత ఖర్చులు ఎవడు పెట్టమన్నాడు? పాత సినిమాలందరూ అన్నీ కూడాను పదిహేను కోట్లు పది కోట్లలోనే చాలా గొప్ప గొప్ప సినిమాలు తీసేవాళ్ళు, మల్టీ స్టారర్ మూవీస్ కూడాను. అయినా ఎందుకు తీయాలంటే ఏం లేదు, ఖర్చులు చూపించాలి, దండుకోవాలి. ముఖ్యంగా బెనిఫిట్ షోలు అంటారు, లేకపోతే లేకపోతే ఇంకోటి ప్రీమియర్ షోలు అంటారు, లేకపోతే టికెట్లు అవి అంటారు ఇవి అంటారు, స్పెషల్ షోలు అంటారు, వాటితో దండుకోవాలన్నమాట. కానీ అట్లాంటి షోలకు కూడా ఎవరు వెళ్ళలేదు అనటానికి చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా మనం బాధపడాల్సిన విషయం. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ కొంతమంది చేతుల్లో గిలగిల్లాడిపోతున్నది. ఆ కొంతమంది చేతుల్లో గిలగిల్లాడుతున్నప్పుడు ఇట్లాంటి సినిమా వచ్చినప్పుడు ఏంటంటే ఇట్లాంటి సినిమా ఫ్లాప్ అయితే రాబోయే కాలంలో ఈ పెద్ద సినిమాలు తీసే తీసేందుకు చాలామంది ఆలోచిస్తారు, ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాల్సి వస్తుంది. అందుకే దిల్ రాజు గారు పాపం దిల్లుతో మాట్లాడాడు, ఆయన చాలా మనసంతా కుంగిపోయి ఉంటుంది. అందుకని ఆయన ఏం మాట్లాడాలో తెలియక ఏదో ఆంధ్రప్రదేశ్లో ఉన్నవాళ్ళు సినిమా పిచ్చాళ్ళు, తెలంగాణ ఉన్నవాళ్ళు మందు పిచ్చాళ్ళు, అది ఇది అంటే సరే అంత అందరి చేత అందరి చేత అన్న మాటలు పడ్డాడు ఆయన. ఆయన కూడా సారీ చెప్పాడు. సరే మొత్తం ఎందుకండి ఎందుకు ఇన్ని మాటలు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే ఆయన యాక్చువల్గా చెప్పాలంటే ఈ డిజాస్టర్ గేమ్ చేంజర్ కాదు, ఇది మూడ్ చేంజర్ అయింది, ఫేట్ చేంజర్ అయింది అంట. అందుకే కాబట్టి అనవసరంగా అనవసరమైన కనిపించినప్పుడు మనం ఒక కూర వండాలనుకుంటామండి, ఒక వంకాయ కూర వండాలనుకుంటాం. ఆ వంకాయ కూర కనిపించింది, దానిలో ములక్కాయలు తీసుకొచ్చేసి, లేకపోతే మళ్ళీ ఇంకొకటి ఉసిరికాయలు తీసుకొచ్చి, లేకపోతే కనిపించినవన్నీ ఒక, లేకపోతే ఆకుకూర వేసి మొత్తం అంటే సూట్ అవనివి అనమాట. అంటే వంకాయలతో సూట్ అవనివి చేసేస్తే వంకాయలు ఉల్లిపాయలు వేసుకుంటారు, టమాటాలు వేసుకుంటారు, అంతవరకు ఒక పర్టి ఒక పర్టికులర్ ఒక లిమిటెడ్ కాంబినేషన్లో చేసుకుంటారు. అంతేగాని నీకు కనిపించినవన్నీ కూరగాయలు వేసుకోవాలంటే అది కలగూరగా గంప అవుతుంది, అది మొత్తం కంప్లీట్గా నాశనం అయిపోతుంది మొత్తం. అది కిచిడీ కూడా అవ్వదు. కిచిడీలో కూడా మంచి మంచి కూరగాయలు దానికి సూట్ అయ్యేది ఒక కాంబినేషన్ ఉంటుంది, ఆ సూట్ అయ్యే కాంబినేషన్తో చేయాలి. కానీ ఇక్కడ ఈ సినిమాలో ఏంటంటే కనిపించినవన్నీ గనిప అన్నీ గుర్తొచ్చినవన్నీ గబగబ గబగబా చివరి క్షణం వరకు స్టోరీలో ఆ స్టోరీలో గుప్పించినట్టున్నారు. కాబట్టి దాని ఫలితమే ఇది అత్యాశ. అత్యాశ అంట. నువ్వేం చెప్పదలుచుకున్నావు అది సూటిగా చెప్పు, అంతేగాని పదిహేను రకాలుగా తీసుకొచ్చేసి వాళ్ళని వాళ్ళని పిండికి పిండి పిండుకు తిని చెండుకు తిని ఇవన్నీ అవసరమా అంట. అందులో దీనికి మా శంకరే అవసరం లేదు కదా, గొప్ప గొప్ప సినిమాలు తీశాడు అంటే ఆయన కొంతకాలం అయిపోయిన తర్వాత ఎవరికైనా వాళ్ళల్లో ఉన్నవన్నీ కూడాను అన్ని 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 గుణాలన్నీ బయటకు వచ్చిన తర్వాత అదేదో పిండే పిండేసిన ఒక చెరుకు రసంలాగా, చెరుకు చెరుకు గ చెరుకు గడల్లాగా అయిపోతుంది. వాళ్ళల్లో ఏం ఉండదు. ఇప్పుడు స్టేల్ అయిపోయిన ఒక ఒక డైరెక్టర్ని తీసుకురావటం ఎందుకు, ఆయన ఆయన చేత చేయించటం ఎందుకు? లే ఇప్పుడు ఏదో ఫామ్లో ఉన్న వాళ్ళు ఎవళ్ళు ఉంటే వాళ్ళని ఎవరినో తెచ్చుకుంటే సరిపోయేది కదా. కానీ అట్లా కాదనమాట. ఏదో చాలా గొప్పగా చేద్దాము, మనం చేసే అబ్బో అసలు చాలా గొప్పగా పాన్ ఇండియా లెవెల్ కంటే కూడాను అబ్బో వేల వేల కోట్లు మొత్తం మనం దండుకుందామని మొత్తం సినిమా ఒక రకంగా చెప్పాలంటే సినిమా బిజినెస్ అంతా కూడాను కుప్పగూలిపోయింది ఈ గేమ్ చేంజర్లో అంటాను నేను. ఎందుకంటే పెద్ద సినిమాలు ఇప్పుడిప్పుడే చాలా ఆలోచించి ఆచి తూ తూచి ప చేస్తారనమాట. ఇంకొకటి ఇట్లాగా ఇట్లాగూ ఇప్పుడు ఈ సినిమాలు కనుక నిన్న మొన్నటి వరకు బెనిఫిట్ షోలు లేవు, అవి లేవు, ఇవి లేవు అని తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పాడు అల్లు అర్జున్ నా టైంలో. కానీ ఈ గేమ్ చేంజర్ ఇప్పుడు ఏమైందో కానీ అంటే దిల్ రాజు మరి మరి మీది తెనాలి మాది తెనాలి బ్యా బ్యాచ్ కాబట్టి ఈ సీఎం కానీ దిల్ రాజు కానీ, మరి దిల్ రాజుకు సంబంధించిన సినిమా కాబట్టి ఇది ఆయన ఏమనుకున్నాడో ఏమో కానీ మొత్తానికి బెనిఫిట్ షోలు అన్నీ కూడాను, అన్ని టికెట్లు పెంచటాలు అన్నీ కూడాను అన్నీ నెరవేర్చుకున్నారు. కానీ అయినప్పటికీ కూడాను అది అది జరగలేదు. అక్కడ ఏది ఫలితం ఆలోచించాలో ఆ ఫలితం లేదు. ఇంకోటి ఏంటంటే హైకోర్టు కూడాను హైకోర్టు కూడాను చీవాట్లు పెట్టింది. ఇంకా బెనిఫిట్ షోలు బెనిఫిట్లు ఇవన్నీ చెత్త చెదారాలన్నీ తీసి పారేయండి, ఇవన్నీ బెనిఫిట్ షోలు ఏమి వేసుకోవటానికి వీల్లేదని పుండు మీద కారం చల్లినట్టు. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా ఆలోచించి దరిద్రపు కొట్టు అనారోగ్యకరమైన పోటీలు మానేసేసి ఏడుపు కొట్టు ఏడుపు కొట్టు సబ్జెక్టులు, ఏడుపు కొట్టు కథలు, ఏడుపు కొట్టు సినిమాలు తీయకుండా ఒక చక్కగా ఒక స్ట్రైట్ ఫార్వర్డ్గా ఏం చెప్పాలో అది చేయ చెప్ప చెప్పడానికి తగులుకుంటే, అంతేగాని ఆ జగన్ మీద కుళ్ళు మోత్తనంతో లేకపోతే ఇంకొక ఇంకొక స్టార్ మీద కుళ్ళు మోత్తనంతో మనం చేసి చచ్చే సాధించేది ఏం లేదంటాను నేను. కాబట్టి ఏంటంటే ఏది ఇది ఇది మాత్రం సినిమా ప్రొడ్యూసర్లకు కావచ్చు, సినిమా ఫ్రాటర్నిటీకి మాత్రం ఇది ఒక పెద్ద మొత్తం పెద్ద ఒక స్లాబ్, ఒక ఒక పెద్ద ఒక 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 పాఠం, గుణపాఠం అని చెప్పాల్సి వస్తుందన్నమాట. కాబట్టి గేమ్ చేంజర్ కాస్త ఫేట్ చేంజర్ అయింది, మూడ్ చేంజర్ అయింది, లేకపోతే ఇంకొక ఇంకొక ఎక్స్పెక్టేషన్ చేంజర్ అయిందనమాట. కాబట్టి ప్రతి ప్రొడ్యూసర్ కూడా ఆలోచించుకోవాలి, మనం కుళ్ళు కుతంత్రాలతో సినిమాలు తీస్తే అవ్వదు. చక్కగా మనం ఆరోగ్య పరిస్థితుల్లో ఆరోగ్యమైన కథలతో ఆరోగ్యమైన ఒక ఒక రకమైన ఆలోచనలతో సినిమా తీయాలని మాత్రం అనుకున్నప్పుడు అవి కొంచెం దానికి దానికి అవి అవి కొంచెం ఒక దోవనిస్తాయి. అవి వాటికంటూ ఒక ఒక లక్షణం, ఒక ఒక క్యారెక్టర్ ఏర్పడుతుంది ఆ సినిమాలకి. ఇది ఒకటి గమనించాలన్నమాట. సో ఏదంటే గేమ్ చేంజరు సినిమా ఢమాల్ అవటానికి కారణం ఇది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.